మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కోసం పోలీసులు గాలిస్తూ ఉన్నారు. మూడు బృందాలుగా ఏర్పడిన పోలీసులు తెలంగాణ, మహారాష్ట్ర పోలీసులను అప్రమత్తం చేసి గాలింపు చేపట్టారు. ఆయన డ్రైవర్ను, అనుచరులను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. అప్పటికే ఏపీ పోలీసులు లుకౌట్ నోటీసులు జారీ చేశారు. తెలంగాణ, మహారాష్ట్ర పోలీసులను అప్రమత్తం చేశారు. హైదరాబాద్ నుంచి ముంబై లేదా గోవా పారిపోయేందుకు ప్లాన్ చేసినట్లుగా పోలీసులకు సమాచారం అందడంతో ఆ దిశగా గాలింపు చేపట్టారు. అందులో భాగంగానే NH 65 మీదుగా పిన్నెల్లి వాహనాలు ప్రయాణించినట్లుగా పోలీసులు గుర్తించి ఫాలో అయ్యారు. ఈవీఎం ధ్వంసం కేసులో నమోదైన వైసీపీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్టుపై సందిగ్ధత నెలకొంది. తొలుత అరెస్ట్ చేశారని ప్రచారం జరిగింది. అయితే ఈ వ్యవహారంపై ఏపీ పోలీసులు నోరు మెదపడం లేదు. సంగారెడ్డి జిల్లాలో పిన్నెల్లి అనుచరులు మాత్రమే అరెస్ట్ చేశారని అంటున్నారు. అప్పటి వరకు పిన్నెల్లి అరెస్టుపై ఎలాంటి ప్రకటన చేయలేదు. అయితే సంగారెడ్డి పోలీసులు మాత్రం పిన్నెల్లి పారిపోయారని చెబుతున్నారు. గురజాల డీఎస్పీ ఆధ్వర్యంలో సెర్చ్ ఆపరేషన్ జరుగుతోంది. ఒక టీంను హైదరాబాద్ కూకట్పల్లిలోని ఒక అపార్ట్మెంట్ ముందు మోహరించారు. ఉదయం నుంచి పిన్నెల్లిని అరెస్ట్ చేసేందుకు ఏపీ పోలీసులు ప్రయత్నిస్తున్నారు. మరోవైపు పిన్నెల్లిపై కేసులు నమోదు కావడంతో మాచర్లలో పోలీసులు అప్రమత్తమయ్యారు. పిన్నెల్లి అరెస్టుపై మరోవైపు సస్పెన్స్ నెలకొంది. గుంటూరు రేంజ్ ఐజీ ఇప్పటికే మాచర్లకు చేరుకున్నారు. పూర్తి వివరాలు మా ప్రతినిధి సాయి శంకర్ అందిస్తారు. అయితే సాయి శంకర్, పిన్నెల్లి అరెస్టుకి సంబంధించి ఏంటి ఇంకా సందిగ్ధత? ఆయన అరెస్టు చేసే దానికి సంబంధించి పోలీసుల నుంచి ఏమైనా ప్రకటన వచ్చిందా?
ప్రధానంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ప్రస్తుతం ఎక్కడ ఉన్నారు? ఇదే మాచర్ల నియోజకవర్గంలో కూడా ప్రధానమైనటువంటి చర్చ జరుగుతుంది. ఉదయం నుంచి కూడా ఆయన అరెస్ట్ చేస్తారనే విధంగా జరిగినటువంటి ప్రచారంతో పాటు మధ్యాహ్నం అరెస్టు చేశారు అనే విధంగా కూడా కొంత జరిగినటువంటి ప్రచార నేపథ్యంలో మాచర్ల నియోజకవర్గానికి సంబంధించినటువంటి నేపథ్యంలో పోలీసులంతా అలర్ట్ అయ్యారనే విధంగా చెప్పుకోవచ్చు. ప్రధానంగా కూడా ప్రస్తుతం అయితే క్షుణ్ణంగా ప్రతి వాహనాన్ని కూడా నియోజకవర్గంలోకి వచ్చేటటువంటి ప్రతి వాహనాన్ని కూడా పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఇక్కడ రెండు అంశాలు. ఒకటి, ఒకవేళ కనుక ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిణామాల నేపథ్యంలో కొంత ఆందోళన కార్యక్రమాలు కొనసాగేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి దానికి సంబంధించి ప్రస్తుతం చెకింగ్ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. దాంతోపాటు పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి సంబంధించినటువంటి లుకౌట్ నోటీస్ నేపథ్యంలో కూడా ప్రస్తుతం అయితే ఆయన సంబంధించినటువంటి పోలీసులు కూడా ఎక్కడికక్కడ కూడా సెర్చ్ ఆపరేషన్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడికి వెళ్ళారు, ఏదన్నా వాహనాల ద్వారా వేరే రాష్ట్రాలకు వెళ్ళేటటువంటి ప్రయత్నం జరుగుతుందా, లేకపోతే ప్రస్తుతం నియోజకవర్గానికి సంబంధించినటువంటి అంశంలో ఏమన్నా వచ్చేటటువంటి అవకాశాలు ఉంటాయా, ఇలాంటి అనేక అంశాలపైన కూడా ప్రస్తుతం దృష్టి పెట్టి మాచర్ల నియోజకవర్గంలో కూడా పెద్ద ఎత్తున అయితే సెర్చ్ ఆపరేషన్లు కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఎమ్మెల్యే పిఆర్కేకి సంబంధించి అనుచరులను అయితే అదుపులోకి తీసుకున్నట్లు కూడా పూర్తి స్థాయిలో పోలీసులు కూడా కొంత ధృవీకరిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కాకపోతే పిఆర్కేకి సంబంధించి అరెస్టు జరిగిందా లేకపోతే ఆయన రాష్ట్రాన్ని దాటి వదిలి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉందా అనే దానిపైన మాత్రం ఇంకా సందిగ్ధత కొనసాగుతుంది. కానీ పిన్నెల్లి అరెస్టుకి సంబంధించినటువంటి అంశంలో ఉదయం నుంచి జరుగుతున్న గందరగోళ నేపథ్యంలో మాచర్ల నియోజకవర్గంలో కొంత ఆందోళన కార్యక్రమాలు జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయనే విధంగా కూడా కొంత ముందస్తు సమాచారం ఉన్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి ముఖ్య పోలీస్ అధికారులతో పాటు పల్నాడు జిల్లాకు సంబంధించినటువంటి పోలీస్ అధికారులు కూడా ప్రత్యేకమైనటువంటి బృందాలు కూడా పల్నాడు నియోజకవర్గం మాచర్లకైతే పంపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఉదయం నుంచి కూడా విడతల వారీగా కూడా ప్రత్యేక బలగాలు అయితే మాచర్ల నియోజకవర్గానికి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇందాక ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి హౌస్ దగ్గర నుంచి కూడా బిగ్ టీవీ మాట్లాడటం జరిగింది. అక్కడ కొంత ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉన్నప్పటికీ కూడా పోలీసులు అయితే 144 సెక్షన్ కానీ ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిణామాల నేపథ్యంలో ఎవరిని కూడా అక్కడ ఉంచుతున్నటువంటి పరిస్థితి లేదు. ప్రస్తుతం మనం మాచర్ల నియోజకవర్గానికి సంబంధించి మాచర్ల వచ్చేటటువంటి ప్రధాన రహదారి దగ్గర ఉన్నాము. ఇక్కడ ప్రత్యేకంగా కూడా వివిధ కేటగిరీలకు సంబంధించినటువంటి అధికారులను ఉంచి ప్రత్యేకంగా ప్రతి వాహనాన్ని కూడా తనిఖీ చేసిన తర్వాతే నియోజకవర్గంలోకి అనుమతిస్తున్నటువంటి పరిస్థితిని అయితే మనం ప్రస్తుతం గమనించవచ్చు. కంపల్సరీగా పోలీసులు కూడా ఒక అంశాన్ని చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. సర్చ్ ఆపరేషన్ కానీ దాంతోపాటు ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఈ తనిఖీలు అయితే చేపడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయనే విధంగా కూడా పోలీసులు అయితే చెప్తున్నారు. కొద్దిసేపటి క్రితమే ప్రత్యేక అధికారి కూడా గుంటూరు జిల్లాకు సంబంధించి కూడా ఒక అధికారి కూడా మాచర్ల నియోజకవర్గానికి వచ్చినట్లు కూడా కొంతమంది పోలీసు అధికారులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా కూడా అల్లర్లకు సంబంధించి కూడా కొంత అలర్ట్ ఉన్నటువంటి నేపథ్యంలో ఎవరన్నా ఇతర ప్రాంతాల నుంచి వాళ్ళు కూడా మాచర్ల నియోజకవర్గానికి వచ్చేటటువంటి పరిస్థితులు ఏమన్నా ఉంటాయా అనే విధంగా కూడా కొంత చెకింగ్ అయితే జరుగుతున్నటువంటి పరిస్థితులు అయితే ప్రధానంగా కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి అయితే క్లియర్గా అర్థమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఏదైనప్పటికీ మాత్రం మాచర్ల నియోజకవర్గంలో కంపల్సరీగా ప్రస్తుతం
సాయిశంకర్, సాధారణంగా ఇట్లాంటి పరిస్థితుల్లో లీగల్గా స్టెప్స్ తీసుకుంటూ ఉంటారు. ఎవరైనా అక్యూజ్డ్ ఉన్నప్పుడు పారిపోయినటువంటి పరిస్థితుల్లో లీగల్గా వాళ్ళ లాయర్స్ స్టెప్స్ తీసుకుంటూ ఉంటారు. అట్లాంటి ఏమన్నా స్టెప్స్ కనపడుతున్నాయి? లీగల్గా వాళ్ళ లాయర్లు ఎలాంటి మూమెంట్స్ ఉన్నాయి?
అంటే ప్రధానంగా కూడా మాచర్ల నియోజకవర్గంలో గత 3 అంటే ఎన్నికల అనంతరం జరిగినటువంటి పరిణామాలు కానీ, తర్వాత హౌస్ అరెస్టులు జరిగినటువంటి నేపథ్యంలో ఒక 4-5 రోజులుగా ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నియోజకవర్గంలో లేరు. ఈ సమయంలో ఆయన లీగల్గా సంబంధించినటువంటి అంశాలపైన కూడా హైదరాబాద్లో ఉండి దృష్టి పెట్టినటువంటి పరిస్థితులు ఉన్నాయనే విధంగా కూడా కొంతమంది చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా జరుగుతున్న పరిణామాలన్నీ కూడా చూస్తే ముందస్తుగానే ఈ అంశానికి సంబంధించి అంటే ఈవీఎం ధ్వంసం ఏదైతే జరిగిందో దీనికి సంబంధించినటువంటి అంశంలో కంపల్సరీగా కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయనే విధంగా ముందుగానే గుర్తించిన నేపథ్యంలో ఆయన ముందుగానే సేఫ్ సైడ్గా ఉండటానికి లీగల్ ఒపీనియన్లు కూడా వెళ్ళినట్టు తెలుస్తుంది. కాకపోతే ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి కూడా క్లియర్గా అర్థమవుతుంది. లేకపోతే నిన్నటి వరకు అందుబాటులో ఉన్నటువంటి ఎమ్మెల్యే ఈరోజు అందుబాటులో లేకుండా పోవటం, ఎక్కడున్నారో తెలియనటువంటి పరిస్థితుల్లో గందరగోళం సృష్టించడం, ఇవన్నీ చూస్తే కంపల్సరీగా ఆయన ముందస్తుగానే ఈ అంశానికి సంబంధించినటువంటి అంశంలో కొంత అలర్ట్గానే ఉన్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. కంపల్సరీగా లీగల్ ఒపీనియన్ అంశంలో అయితే వాళ్ళు ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ కేసు సంబంధించి ఒకవేళ కనుక నిజంగానే అరెస్టు జరిగితే ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఎటువంటి అంశాల్లో ఏ విధంగా బయటకు వచ్చేటటువంటి పరిస్థితులు ఉంటాయి, దీనికి సంబంధించి ప్రస్తుతం జరుగుతున్నటువంటి ప్రచారంలో అన్క్వాలిఫైడ్ ఏదైతే అనర్హత వేటు కూడా పడేటటువంటి అవకాశం ఉందనే విధంగా జరుగుతున్న ప్రచారంలో ఎంతవరకు ఉంటుంది అనే దానికి సంబంధించి ఇలా అనేక అంశాలపైన కూడా ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా దృష్టి పెడుతున్నట్టు తెలుస్తుంది. ఎమ్మెల్యే కూడా ప్రస్తుతం అదే అంశం పైన కూడా పరిశీలనలో ఉన్నట్లు కూడా మనకైతే ప్రాథమికంగా కొంత విచారణకు సంబంధించి పోలీసుల నుంచి వస్తున్నటువంటి అంశాలు కానీ ఇవన్నీ కూడా చూస్తుంటే క్లియర్గా కనబడుతున్నటువంటి పరిస్థితి ఉంది.
సాయిశంకర్, దీని మీద జరిగిన ఘటన ఏదైతే ఉందో అది విజువల్స్లో క్లియర్గా కనపడుతూ ఉంది. దీని మీద వైసీపీ నేతలు ఏమన్నా స్పందించారా?
అంటే ప్రధానంగా కూడా ఉదయం నుంచి జరిగినటువంటి ఘటనలకు సంబంధించినటువంటి అంశాలు కానీ, వీడియో క్లిప్పింగ్ ఏదైతే బయటకు వచ్చినటువంటి అంశం క్లియర్గా అందులో జరిగినటువంటి పరిణామాల్ని ఎలక్షన్ కమిషన్ కూడా వివరించడం జరిగింది. వెబ్కాస్టింగ్ జరిగింది కాబట్టే మాకు ఆధారాలు పూర్తిగా లభించాయి. ఈ కేసుకు సంబంధించినటువంటి అంశంలో కంపల్సరీగా శిక్షలు అనేది పడేటటువంటి అవకాశాలు ఉన్న విధంగా ధృవీకరించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ నేపథ్యంలో కంపల్సరీగా ఎమ్మెల్యేకి సంబంధించి కూడా అరెస్టు అంటే మనకి కానీ లేకపోతే ఎలక్షన్ కమిషన్ సంబంధించి కానీ ఈ జరుగుతున్నటువంటి పరిణామాలు ఈ రోజు జరగచ్చు, కానీ వాళ్ళు మాత్రం ముందుగానే దీని మీద ఎస్టిమేషన్ అయితే కంపల్సరీగా ముందస్తుగానే ఉన్నట్లు కూడా పక్కాగా తెలుస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే ఎమ్మెల్యే హౌస్ అరెస్ట్ అవటం, తర్వాత అజ్ఞాతంలోకి వెళ్ళటం, లేదు నేను అందుబాటులోనే హైదరాబాద్లోనే ఉన్నాను అని చెప్పడం, ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాల్లో ఎక్కడున్నారో తెలియదు, ఏ వెహికల్లో వెళ్తున్నారో తెలియదు. వాళ్ళ వెహికల్కి సంబంధించినటువంటి అంశాలను పరిశీలిస్తే ఓన్లీ అనుచరులు దొరకటం, గన్మ్యాన్ ఉండటం, ఇవన్నీ చూస్తే కంపల్సరీగా పక్కా ప్రణాళికగా జరుగుతుందా అనే ఒక అంచనా కూడా వస్తున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. మరి ఎందుకు ఇలా జరుగుతుంది? లీగల్గా వెళ్తేటటువంటి ఆలోచనలో ఉన్నారా, లేకపోతే ఆయన కొంత సమయం తీసుకున్న తర్వాత దీనికి సంబంధించి ముందుకు రావాలనే ఆలోచనలో ఉన్నారా, లేకపోతే కేసు నుంచి బయటపడాలంటే ఏ విధంగా వెళ్ళాలనే దానికి సంబంధించినటువంటి ఆలోచనలు చేస్తున్నారా, లేకపోతే కేసు నుంచి తప్పుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారా, ఏం జరుగుతుందనే దానికి సంబంధించి మాత్రం తీవ్రమైనటువంటి గందరగోళం అయితే జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. కంపల్సరీగా ఈ అంశం అయితే నియోజకవర్గంలో కొంత వైసీపీ శ్రేణులకు కూడా గందరగోళంగా మారినటువంటి పరిస్థితి. ఎందుకంటే తమ నేత అరెస్ట్ చేస్తారా, అరెస్ట్ చేస్తే ఏం జరుగుతుంది, నిజంగానే ఎలక్షన్ కమిషన్ కనుక దీంట్లో తీసుకుంటే అనర్హత వేటు పడేటటువంటి అవకాశాలు ఉంటాయా అనేది కూడా కొంతమంది వైసీపీ శ్రేణులే గందరగోళంలో ఉన్నటువంటి పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది.
Right right Sai Shankar,
మరి వీటన్నిటికి కూడా ఆన్సర్ అయితే ఇవ్వాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి కాబట్టి ఆయన మీడియా ముందుకు రావడం కానీ, లేకపోతే వీడియో రిలీజ్ చేయడమా ఇలాంటివి ఏమైనా చేస్తారా, లేకపోతే వైసీపీకి సంబంధించినటువంటి శ్రేణులు దీనిపైన స్పష్టత ఏమైనా ఇచ్చేటటువంటి అవకాశం ఉంటుందా, ఏం జరుగుతుంది అనేది మాత్రం ప్రస్తుతం గందరగోళ పరిస్థితులు అయితే క్లియర్గా కనిపిస్తున్నాయి.
right
మరి ఎటువంటి అంశాలు జరుగుతాయనేది చూడాలి. మాచర్ల మాత్రం హై అలర్ట్లో ఉందనే విధంగా చెప్పుకోవచ్చు. ఏ క్షణం ఏదైనా జరిగేటటువంటి అవకాశాలు అయితే స్పష్టంగా నియోజకవర్గంలో కనిపిస్తున్నాయి. Chakri.
right, thanks for the updates Sai Shankar. అది మాచర్లలో పరిస్థితి. 144 సెక్షన్ ఉంది. అలాగే పికెటింగ్ చేస్తున్నారు పోలీసులు, చెక్ చేసి పంపిస్తూ ఉన్నారు. ఎందుకంటే పిన్నెల్లి అరెస్టు జరగబోతుందన్నటువంటి వార్తల నేపథ్యంలో కొంచెం అక్కడ ఆందోళన చేసే అవకాశం ఉంది, నిరసన తెలియజేసే అవకాశం ఉందని అనుచరులు అక్కడ కొంచెం గందరగోళం సృష్టించే అవకాశం ఉండడంతో లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయడానికి, గతంలో పరిస్థితులు మళ్ళీ రిపీట్ కాకుండా ఉండడానికి పోలీసులు ప్రస్తుతం పికెటింగ్ చేస్తున్నారు. బయట వాళ్ళని ఎవరిని కూడా లోపలికి అలౌ చేయడం లేదు. లోపలికి వచ్చే వాళ్ళ కార్లని తనిఖీలు చేసి లోపలికి పంపిస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఎక్కడైతే సంగారెడ్డిలో అంటే ముంబై హైవే మీద ప్రయాణించి వెళ్తూ ఉన్నారనే సమాచారం తెలుసుకోవడంతో ఆంధ్ర పోలీసులు తెలంగాణ పోలీసులు అలర్ట్ చేశారు. సంగారెడ్డి పోలీసులు పిన్నెల్లి అనుచరులను అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తోంది. అయితే ముందుగా అక్కడ పిన్నెల్లిని కూడా అరెస్ట్ చేశారనే వార్తలు వచ్చాయి. అందులో నిజం లేదనేది ప్రస్తుతం ఇస్తున్నటువంటి సమాచారం. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు అందించడానికి మా సంగారెడ్డి ప్రతినిధి దుర్గారెడ్డి జాయిన్ అవుతున్నారు. దుర్గారెడ్డి, పోలీసులు ఏం చెప్తున్నారు? సంగారెడ్డి పోలీసులు ఏం చెప్తున్నారు? అసలు ఏం జరిగింది?
చక్రి, ఉదయం 11 గంటలకు ఎక్కడ Macherla MLA Ramakrishna Reddy outer ring road ఎక్కడని చెప్పి పోలీసులకు సమాచారం అయితే వచ్చిందో అప్పుడు మాత్రం అక్కడి నుండి ఆయనే ముంబై రూట్కి వెళ్ళిపోతున్నాడు అని చెప్పి ఆ సంగారెడ్డి పోలీసులను అప్రమత్తం చేయడం జరిగింది. ఇక్కడ రాత్రి మాత్రము కూకట్పల్లి హౌసింగ్ బోర్డు ప్రాంతంలో ఒక అపార్ట్మెంట్ ముందు మాత్రం అపార్ట్మెంట్ తలదాచుకున్నాడని చెప్పి కూడా అక్కడికి గుర్జాల డిఎస్పీ నేతృత్వంలో కూడా పోలీస్ బృందం అక్కడ గాలింపు చర్యలు చేపట్టింది. అతను తప్పించుకునే ఆ ప్రయత్నంలో 4 వాహనాలలో గుర్జాల ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి, తన అనుచరులు, గన్మెన్, అదేవిధంగా వీళ్ళంతా కూడా వస్తుంటే ఆ హైవే రూట్ ఎక్కిన తర్వాత సంగారెడ్డి వైపు వెళ్తున్నారని చెప్పి ఒక వాహనంతో వెంబడించడంతో ఆ సంగారెడ్డి పోలీసులు అప్రమత్తం చేస్తే అక్కడ రుద్రారం గీతం యూనివర్సిటీ దాటి ముందుకెళ్తున్న వాహనాన్ని తప్పించే ప్రయత్నంలో అక్కడ కూడా వాళ్ళు ఆ తప్పించుకొని పారిపోవడంతో కంది రూరల్ సంగారెడ్డి రూరల్ పోలీసుల పరిధిలో మాత్రం ఆ డ్రైవర్ను అదుపులో తీసుకోవడం జరిగింది. అక్కడ 4 వాహనాలు ఆపిన తర్వాత డ్రైవర్ ఇచ్చిన సమాచారం మేరకు బీదర్ వైపు ఎంక్వైరీకి వెళ్లారు పోలీసులు. ఆ కోణంలో కూడా ఎక్కడ కూడా వివరాలు అందించలేకుండా నిజంగానే మరి కాసేపట్లో గంట గంటకు ఒక మలుపు తిరగడం జరిగింది. అరెస్ట్ చేశారని చేయలేదని ఇప్పుడు ఇప్పటి వరకు అయితే ఏపీ పోలీసులు కానీ తెలంగాణ పోలీసులు కానీ ఇక్కడ మహారాష్ట్ర బీదర్ పోలీసులు కానీ సమాచారం ఇచ్చినా కానీ ఎక్కడ అదుపులోకి తీసుకున్నారని తీసుకోలేదని సందిగ్ధం ఉంది. అదేవిధంగా ఇస్నాపూర్ దగ్గర తన అనుచరులకు తనకు సంబంధించిన మరికొంతమంది మాత్రము ఆ పోలీసులు అదుపులో ఉన్నట్లు మనకు కొంత సమాచారం అయితే రావడం జరిగింది. నిజంగానే మా గుర్జాల రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యే అదుపులోకి తీసుకున్న తర్వాత అరెస్ట్ చేస్తే అక్కడ అల్లర్లు చెలరేగే అవకాశాలు ఉంటాయని చెప్పి ఆ పోలీసులు ఆ సమాచారాన్ని దాచిపెట్టారా, లేకుంటే నిజంగా అరెస్ట్ అయ్యారా కాలేదా, ఈ అరెస్ట్ అయిన విషయం కానీ కాలేని విషయం కానీ అరెస్ట్ చేయలేదని కానీ ఎక్కడ కూడా ఖండించడం లేదు. ఒకవేళ వాస్తవాలు దాచిపెట్టడంలో నిజంగా అరెస్ట్కు సంబంధించిన విషయాలు కానీ ఈ రోజు సాయంత్రం 5 గంటల లోపు మరి ఖచ్చితంగా గుర్జాల రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేయాలని చెప్పి ఎన్నికల ఈసీ ఇచ్చిన ఆదేశాల మేరకు ఆ ఏపీ పోలీసులు అటు తెలంగాణ పోలీసులు సంయుక్త ఆధ్వర్యంలో ఒక స్ప్రింగ్ ఆపరేషన్ చేస్తున్నారు. గుర్జాల రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేయాలని చెప్పి నిజంగా రామకృష్ణారెడ్డి బీదర్ వైపు వెళ్తుంటే దొరికిండని చెప్పిన పోలీసులు నిజంగా అతను కాదని చెప్తున్నారు. వాస్తవానికి నిజంగా రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యే ప్రైవేట్ వాహనాలు వెళ్ళిపోతుంటే ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తున్న పోలీసులు పరిశీలిస్తున్నప్పుడు దొరకలేదు, దొరికింది, ఏ విషయమైనా క్లారిటీ ఇవ్వాలి. ఆ క్లారిటీ ఇప్పటివరకు రాలేదు. గంటకు మలుపు తిరుగుతుంది చక్రి. వాస్తవం చూసినట్లయితే నిజంగానే ఈ రోజు అరెస్ట్ అవుతాడా లేదా, నిజంగా ఎన్నికల కమిషన్ ఇచ్చిన ఆదేశాలు పోలీసులు ఫాలో అవుతున్నట్లు కొంత సమాచారం వస్తుంది. ముందస్తుగా అరెస్ట్ చేసిన విషయం ధృవీకరిస్తే మాత్రము మరికొన్ని చోట్ల అల్లర్లు చెలరేగే అవకాశాలు ఉంటాయి కనుక ఈ విషయాన్ని గోప్యంగా ఉంచారనే విషయం కూడా ఆ సందిగ్ధం నెలకొంది చక్రి.
ఒకవేళ సరే అనుచరులను పిన్నెల్లిను అరెస్ట్ చేశారు, వాళ్ళని ఎక్కడికి తరలించారు, ఎక్కడున్నారు ఇప్పుడు వాళ్ళు?
అయితే చక్రీక పోలీసులు మాత్రం సంగారెడ్డి ఏపీ పోలీసుల ఆధ్వర్యంలో మాత్రం ఇస్నాపూర్కు సంబంధించిన ఒక ఫామ్ హౌస్ లో పరిశ్రమ వద్ద మాత్రము తన అనుచరులు, తనకు సంబంధించిన సోదరులు మాత్రము అదుపులోకి తీసుకున్నారు. వాళ్ళని విచారణ చేస్తున్నారు. వాళ్ళ వద్ద ఇక పోలీసులు మాత్రం మరికొందరు కూడా విచారిస్తున్నట్లు కొంత సమాచారం అయితే వస్తుంది. నిజంగా డ్రైవర్ తీసుకొని పోలీసులు మాత్రము 3 బృందాలుగా విడిపోయి మాత్రము పిన్నెల్లి కోసము పూర్తిగా గాలిస్తున్న విషయం అయితే బీదర్ వరకు పోయింది. బీదర్లో కూడా పోలీసులు అరెస్ట్ కావడంతో ప్రతి ప్రైవేట్ వాహనములు, ఆర్టీసీ వాహనాలు కూడా ఏ వాహనములు అక్కడి నుంచి పారిపోకుండా గోవాకి వెళ్ళిపోతున్నారని ముందు సమాచారం రావడంతో ఆ గోవాకి వెళ్ళే రూట్లో కూడా తనిఖీ చేపట్టిన విషయాలు అయితే మనకు కొంత తెలుస్తుంది. దాంతోపాటు డ్రైవర్ ఇచ్చిన సమాచారం మేరకు మాత్రమే ఆ పోలీసులు మాత్రం పిన్నెల్లిని అరెస్ట్ చేయడానికి రంగం సిద్ధం చేసుకున్నట్లు తెలుస్తుంది. మరి కాసేపట్లో కానీ ఇప్పుడు ఏపీ పోలీసులు కావచ్చు, తెలంగాణ పోలీసులు కానీ, ఇటు మహారాష్ట్ర పోలీసులు కానీ ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి అరెస్ట్ విషయాలు గోప్యంగా ఉంచడం, అరెస్ట్ కాలేదు అయిన విషయం కూడా చెప్పడంతో రెండు రాష్ట్రాలు కూడా ఆ సందిగ్ధత నెలకొందని చెప్పవచ్చు. రామకృష్ణారెడ్డి అనుచరులు మాత్రము భారీగా పలు చోట్ల మాచర్ల కావచ్చు, ఇప్పుడు ఏపీలో కావచ్చు, ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో తనకున్న అనుచరులంతా కూడా రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేసే అవకాశాలు ఉన్నాయి కనుక ఆ విషయం కూడా గోప్యంగా ఉంచుతున్నారని కొంత మనకు పోలీసు వాళ్ళ నుంచి వచ్చిన సమాచారం. ఏదేమైనా సరే పోలీసులు మాత్రం ఈ విషయం గురజాల డిఎస్పీ ఆధ్వర్యంలో మాత్రము చర్చ ఆపరేషన్ కొనసాగుతుందని చెప్పవచ్చు. చక్రి, ఈ విషయం అరెస్ట్ విషయం కాసేపట్లో వెల్లడిస్తారా లేకుంటే ఒకవేళ అరెస్ట్ అయితే ఏపీకి తీసుకెళ్తారనే విషయం కూడా నెలకొంది, సందిగ్ధం నెలకొంది.
Right,
Chakri.
thanks for the updates Durgareddy. ప్రస్తుతం సంగారెడ్డి పోలీసులు కొంతమందిని అయితే అరెస్ట్ చేశారు. అది పిన్నెల్లి అనుచరుల, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్ట్ అయిన వారిలో ఉన్నారనే దానికి సంబంధించి మాత్రం సమాచారం ఇవ్వడం లేదు. అంటే సమాచారాన్ని గోప్యంగా ఉంచుతున్నారు. దానికి పలు కారణాలు కనపడుతూ ఉన్నాయి. పిన్నెల్లి అనుచరులకు పిన్నెల్లిని అరెస్ట్ చేశామని తెలిస్తే గనక ఆయన అనుచరులు ముందుగా అనుకున్న విధంగా రోడ్ల మీదకి వచ్చి నిరసనలు తెలియజేయడం, law and order problem create చేసే అవకాశం ఉంది కాబట్టి, లేదంటే ఆయన్ని హైదరాబాద్ నుంచి మాచర్ల ఆయన జ్యూరిడిక్షన్లోకి తరలించే పరిస్థితుల్లో రోడ్డుకు అడ్డం పడ్డం కానీ, వెళ్ళేటటువంటి మార్గాన్ని అడ్డుకోవడం కానీ ఇలాంటి పరిస్థితులు ఉత్పన్నమయ్యే అవకాశం ఉంది కాబట్టి ముందుగా ఆయన అరెస్టుకు సంబంధించిన ధృవీకరణ ఇంతవరకు రాలేదు. మరి నిజంగానే అరెస్ట్ చేయలేదా, లేదంటే అరెస్ట్ చేసి అరెస్ట్ చూపించడం లేదా అనేది ఇంకా తెలియాల్సి ఉంది. ప్రస్తుతం ఇటు తెలంగాణలో అటు మాచర్లలో ప్రస్తుతం కొంచెం హైటెన్షన్ కనపడుతూ ఉంది. ఇస్నాపూర్ అలాగే ఇతర ముంబై హైవేకి సంబంధించినటువంటి బీదర్ కావచ్చు, ఇస్నాపూర్ కావచ్చు, సంగారెడ్డి కావచ్చు, ఈ ప్రాంతాల్లో ప్రధానంగా ఆయన అనుచరులను అదుపులోకి తీసుకున్నట్టుగా తెలుస్తోంది. ఆయన కాన్వాయ్కి సంబంధించిన వెహికల్స్ని కూడా మనం చూడొచ్చు. ఆయన కాన్వాయ్లో వెళుతున్న సందర్భంలోనే ఆయన్ను అరెస్ట్ చేసినట్లుగా సమాచారం అందుతుంది. అయితే ఆయన అరెస్ట్ను మాత్రం పోలీసులు ఇంకా ధృవీకరించలేదు.